అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మహాశివరాత్రి ఎలా జరుపుకున్నారు? అందరూ జాగారాలు ఉపవాసాల నుండి కోలుకున్నారా? ఈరోజు వీడియోలో పూజ తర్వాత పూజకు ఉపయోగించే సామాగ్రిని ఏం చేయాలి, అసలు పూజ తర్వాత ఆ సామాగ్రిని ఎలా తొలగించాలనే విషయాలు తెలపబోతున్నాను. మనం పూజని ఏ విధంగా అయితే శ్రద్ధతో ఎంతో భక్తితో చేస్తామో అలాగే పూజ తర్వాత ఆ పూలను, పిండి ప్రమిదలను, అలాగే పూజా సామాగ్రిని కూడా అంతే భక్తితో శ్రద్ధతో తీయాలి. పూజకు ఉపయోగించే పూలను, పూలదండలను ఎంత భక్తితో అయితే దేవునికి సమర్పిస్తామో అంతే భక్తితో ఆ పూలను తీసుకోవాలి. ఈ పూలను తొలగించిన తర్వాత వీటిని ధూప్ స్టిక్స్ అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చెట్టు కింద కానీ పారే నీటిలో కానీ జాగ్రత్తగా తీసుకెళ్ళి వేసేయాలి. అలాగే పిండి ప్రమిదలను జాగ్రత్తగా తీసుకొని ఆవుకి తినిపించాలి. వీటిని పాలతో షుగర్తో కలిపి చేస్తాం గనక ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఒకవేళ దగ్గరలో ఆవులు లేనట్లయితే ఏదైనా తొక్కన మొక్క దగ్గర కానీ పారే నీటిలో కానీ వీటిని వేసేయచ్చు. అలాగే మనం పూజ ఎంత దేనికైతే చేస్తామో పూజ తీసేటప్పుడు కూడా అంతే భక్తి ఉండాలి. అలాగే ఈ నైవేద్యాలను మనం తినడంతో పాటు ఇంకా మిగిలితే ఎవరికైనా పంచిపెట్టాలి, డస్ట్బిన్లో వేసేయకూడదు. అలాగే పంచగా ఇంకా మిగిలిపోయిన ప్రసాదాన్ని ఆవులకు తినిపించవచ్చు. ఇంకా మిగిలిపోతే పారే నీటిలో వేసేయచ్చు. పూజకు ఉపయోగించే నీటిని కూడా చెట్టు కింద వేసేయాలి. పూజలో ఉపయోగించే ఆకు ఒక్కలను అందరూ పంచిపెట్టుకొని తినొచ్చు. ఇంకా తినలేకపోతే వీటిని కూడా పారే నీటిలో వేసేయచ్చు. పూజలో ఉపయోగించే పసుపు కుంకాన్ని పీఠాలకు కానీ లేదంటే తులసికోటకు కానీ లేదా గుమ్మాలకు కానీ బొట్లుగా పెట్టుకోవచ్చు. మనం కూడా బొట్లుగా పెట్టొచ్చు, కానీ వంటల్లో, నాన్ వెజ్ వంటల్లో వాడకూడదు. అలాగే దేవుడి ఫోటోలకి బొట్లుగా పెట్టకూడదు. పూజలో ఉపయోగించే మట్టి ప్రమిదలను మళ్ళీ తిరిగి శుభ్రంగా కడిగి ఉపయోగించవచ్చు, లేదంటే వీటిని కాల్చి కూడా ఉపయోగించవచ్చు. ఈ పూజా పీఠాలను తీసేటప్పుడు దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత మాత్రమే ఈ పీఠాన్ని తీసివేయాలి. దీపం సగం సగంలో ఉన్నప్పుడు పీఠాలను తీసేయాలనుకోకూడదు. పూజలో ఉపయోగించే పువ్వులు ఖచ్చితంగా మరుసటి రోజు ఉదయమే తీసేయాలి, వాడలేదు కదా అని ఉంచకూడదు. పూజంతా తీసేసిన తర్వాత ఈ అక్షతలు కానీ పువ్వులు కానీ ఇంకా కింద రాలి ఉంటే వాటిని చీపురుతో తుడవకూడదు. మన చేతులతో కానీ లేదంటే ఏదైనా ఒక క్లాత్తో కానీ ఊడ్చి తీసివేయాలి. దేవుడి ఫోటోల కింద వేసే బియ్యాన్ని ఏదైనా నైవేద్యంగా తయారు చేసి తినొచ్చు, లేదంటే ఎవరైనా గుడిలో ఉన్న వాళ్ళకి సమర్పించవచ్చు, దానం చేయొచ్చు. అలాగే పూజలో ఉపయోగించే చిల్లర పైసల్ని ఎవరికైనా దానం చేయొచ్చు, లేదంటే గుడిలో ఇచ్చేయచ్చు. ఈ పూజ తీసేటప్పుడు కూడా మనం శుభ్రంగా స్నానం చేసుకునే ఈ పూజ స్థలాన్ని ముట్టాలి. అంటే మరుసటి రోజు ఉదయం పూజ ముందు స్నానం చేసి ఉంటాం గనక అప్పుడు ఈ పూజను కదుపుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా పూజ తర్వాత పూజా సామాగ్రిని ఎలా తీయాలి, పీఠాన్ని ఎలా కదపాలనే విషయాలను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.